C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. పేద కుటుంబాలకు కొండంత అండ. బషీరాబాద్ మండల పరిధిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. కేంద్రం రైతు వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలి. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండిత్. ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు పేద కుటుంబాలకు కొండంత అండ ఇస్తున్నాయని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలానికి చెందిన తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు సుమారు తొంభై ఎనిమిది లక్షల పదకొండు వేల విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి కృషి చేస్తుందని తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు నిరుపేద కుటుంబాలకు కొండంత అండ ఇస్తున్నాయని అన్నారు. అనంతరం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ, ఎంపీఓ, మిషన్ భగీరథ ఇంజనీర్లు, పంచాయతీ కార్యదర్శులతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో వేసవికాలం సందర్భంగా తాగునీటి సమస్యలపై తీసుకోవాల్సిన చర్యలపై మాట్లాడారు. వేసవికాలంలో గ్రామాల్లో నీటి ఎద్దడి లేకుండా సజావుగా నీటి సరఫరా చేయాలని సూచించారు. పైప్ లైన్ లీకేజీలు, బోర్ల మరమ్మతులు ఉంటే వెంటనే పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామ కార్యదర్శులు వేసవి కాలంలో ఎక్కువ సమయం గ్రామాల్లోనే ఉండాలని సూచించారు. గ్రామాలలో జరిగే అభివృద్ధి సంక్షేమంపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ పూర్వ సంతోషమ్మ, పూర్వ సంతోషమ్మ ఉందా? చేతరిచ్చిన వాళ్ళు మాత్రమే. ఎడుముల రాధమ్మ, ఎడుముల అల్లాపూర్ శాంతమ్మ తొందరరా. అల్లాపూర్ శాంతమ్మ. బేబీ కొత్తూరు బుచ్చమ్మ గుట్కె బుచ్చమ్మ ఉందా? కోవిచేడ్ భీమమ్మ, భీమమ్మ ఎవరున్నారు? కోవిచేడ్ భీమమ్మ. వాసన్పల్లి నెక్స్ట్ మహిళ వైదూపి రెడీ ఉన్నారు. వైదూపి నెక్స్ట్ మహిళ వైదూపి.
ఉంటుంది. గతంలో పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి కూడా ఏ సవకాశానికి తిరుగుతూ ఉంటుంది, ఐదు రూపాయల మిత్రులకు మూడు రూపాయల మిత్రులకు కావాలని చెప్పి కాదు. పిల్లలు చాలా మంది ఇంకా నేను దగ్గర నుండి చూసిన లంబడులు అయితే ఆడపిల్లలు ఉంటే ఉల్లగింజలు చంపినటువంటి రోజులు ఉన్నాయి. ఎందుకంటే మనకు భారం అవుతుంది, ఆ పిల్ల పెళ్లిళ్ళు చేయలేమని చెప్పి ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకు పేదింటి వారికి ఆదుకోవాలని చెప్పి ఆ కుటుంబానికి లక్ష రూపాయలు పెళ్లిళ్ళకి ఇస్తే ఆ పిల్లలు బాగుపడతారు, పుట్టబోయే బిడ్డల్ని కూడా గవర్నమెంట్ సపోర్ట్ గా ఉంటుందని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. పెట్టడం కాకుండా గతంలో చూసినాం, షాదీ ముబారక్ అని చెప్పేది కానీ ఇప్పుడే వెంకటరామరెడ్డి గారు చెప్పిండు, ఏదో మేము చేస్తున్నాం కానీ ఆరు నెలలకు సంవత్సరానికి వాళ్ళు ఇచ్చేది కాదు. మేము మీ అందరి ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పినాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో చాలా బీద బడుగు బలహీన వర్గాలు ఉంటారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏదో వంతుకి ఇస్తున్నాము సంవత్సరానికి తూతూ మాత్రమే కాదు, ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసుకునే ఎంబడే ఇస్తే ఆ కుటుంబానికి మనం ఒక భరోసా కల్పించిన వాళ్ళం అవుతాం. వెంబడే ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయనకు చెప్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పినట్లనే మేము అధికారులు కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనం ఒక పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డలకు ఇస్తున్నాం, దీంట్లో ఎక్కడ కూడా మధ్య దళాలు కూడా ఉండదని చెప్పి నేను అధికారులకు రోజు చెప్తా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎవ్వరికి ఒక రూపాయి కూడా, ఎందుకంటే మీరు చెక్ తీసుకోండి ఒక లక్ష రూపాయలు, దీంట్లో ఎవ్వరి ప్రమేయం మాత్రం ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. నేను ప్రతిసారి కూడా చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే గవర్నమెంట్ ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నది. ఈ రోజు గతంలో ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ రోజు అప్పులకు అప్పు చేసి అప్పుల రాష్ట్రాన్ని ఇచ్చింది. అయినా కూడా మనకు బీద బడ బలహీన వర్గాలకు ఎక్కడ ఇబ్బంది రావద్దు, పెళ్లి చేసుకుని ఎప్పుడు వాళ్ళకి ఇవ్వాలి, అప్పు చేసినా సరే గవర్నమెంట్ కానీ బీదలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎప్పుడే మీకు ఇప్పిస్తా ఉన్నాం, ఇస్తా ఉన్నాము. దయచేసి మీరు ఎవరికి మధ్యధర రూపాయి ఇవ్వద్దు. ఎవరన్నా మీరు అధికారులు కానీ ఎవరన్నా లీడర్లు అడిగినట్టుంటే దయచేసి నా దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల దృష్టికి తీసుకురండి, మాకు నేరుగా ఫోన్ చేయండి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ కోసం ఇస్తున్నాము, దాంట్లో మధ్యదళాలుగా ప్రమేయం ఉంటే అది మంచిది కాదు. ఆ పిల్లలకు భవిష్యత్తులో మంచితనానికి మనం ఇస్తున్నాం, ఆ కుటుంబానికి ఆదుకోవడానికి ఇస్తున్నాం కనుక నేరుగా లబ్ధిదారునికి ఆ లక్ష రూపాయలు చెందాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. దయచేసి దీన్ని అందరూ కూడా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా కూడా మీకు అందరు కూడా తెలుసు ఈరోజు ఈ రోజు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా మనం గెలిచి పద్నాలుగు నెలలు అవుతుంది. అయినా పద్నాలుగు నెలల కాలంలో ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, అరే మేము గెలిచి ఏం చేస్తున్నా, గెలిచి ఏం చేస్తున్నా చెప్పి. ఈ రోజు గెలిచిన తర్వాత దాదాపు ఈ రోజు రుణమాఫీ అంటారు, దేశంలో ఎవరు చేయలేరు. గతంలో పది సంవత్సరాలు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పింది, చెప్పి ఎంత చేసినా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు గెలిచిన మనం పన్నెండు ఒక సంవత్సర కాలంలోనే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు ఈ రోజు దాదాపు ఇరవై ఐదు లక్షల మందికి ఈ రోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు అక్కడక్కడ ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంది, అయినా సరే ప్రతి ఒక్కరికి చెప్పినాం కనుక ఈ రోజు ఎంతో ముందో ఖచ్చితంగా అందరికీ చేయించే బాధ్యత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉంటది. దానికి ఎవ్వరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎవరో ఒకరిద్దరికి రామ రానంత మాత్రంలో మొత్తం ఆ స్కీమ్ ఎవరికి ఇవ్వలేరని చెప్పి అన్నం కూడా సమంజసం కాదు. దాన్ని మీరు అందరూ కూడా ఎక్కడిదక్కడ మాట్లాడవలసిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు చెప్పిన మా సోదరి మళ్ళకు ఉచిత బస్సు ఈ రోజు ఆషమాషి కాదు, దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ రోజు దాన్ని కట్టడం జరుగుతూ ఉన్నది.
నిన్నటి వరకు దాదాపు ఒక కోటి యాభై లక్షల మంది మా సోదరు వాళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఎక్కారు, ఎక్కుతా ఉన్నారు, దిగుతా ఉన్నారు. అయినా సరే ఆ రోజు మనం చెప్పినాం ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ఆ రోజు ఉచితంగా ఇస్తామంటే ఎట్లా ఇస్తారని చెప్పారు, నమ్మలేదు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో ఖచ్చితంగా ముందరైనా ఖచ్చితంగా చేసి తీరుస్తుంది. దాంట్లో మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. అక్కడ ఇక్కడ ఎవరైనా మాటలు మాట్లాడితే కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీకు అందరు కూడా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు చెప్పినా మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు గతంలో ఎవరికి ఇయ్యలేదు, మేము ఇస్తామని చెప్పినాం. ఇప్పటికే కాశీపూర్లో మనం పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకున్నాం. ఈ రోజే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఆ గ్రామంలో ఎవ్వరు కూడా నిరుపేదలు ఉండకుండా అందరికీ కూడా కాశీపూర్ గ్రామంలో ఈ రోజు ఇల్లు ఇస్తా ఉన్నాం. తర్వాత దశలో మీకు కూడా ఈ మార్చి తర్వాత రేపు అసెంబ్లీ చేసిన తర్వాత అన్ని గ్రామాల్లో ఫస్ట్ ఫేజ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చున్నాడు. ప్రతి ఒక్కరికి మీకు అందరు కూడా ఇల్లు లేని వారికి అందరు కూడా బీసీ మైనార్టీ సోదరులకు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీకు అందరు కూడా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తామని సోదరులు. అదే కాదు, మీకు అందరికీ ఆ రోజు చెప్పినాం, గత పది సంవత్సరాల నుంచి ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన వాళ్ళు మనం చెప్పినాం, ఖచ్చితంగా మీకు అందరికీ రేషన్ కార్డు ఇప్పిస్తామని చెప్పినాం. దాదాపు ఇప్పుడే ఎంఆర్ఓ గారిని అడిగితే మన మండలంలోనే ఈ రోజుకి ఇప్పటికే మూడు వేల మందికి మూడు వేల రేషన్ కార్డు ఇప్పటికి కూడా జరిగింది. మీకు అందరికీ కూడా ఇంకా కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే, ఇంకా ఎవరైనా మీ కొడుకులు పేర్లు కూడా యాడ్ కాని ఉంటే, మీ పెళ్లిలు మీ కొడుకుల పెళ్లిలు అయితే మీ కోడళ్ళే కూడా యాడ్ కానంటూ యాడ్ దాంట్లో చేస్తున్నట్టుంటే వారందరూ కూడా ఇప్పటికీ దరఖాస్తులు పెట్టుకుని ఉన్నారు. అవి కూడా అయిపోతా ఉన్నాయి. యాడ్ చేసి కూడా దాదాపు ఎంతమంది మీకు ఇచ్చిన యాడ్ చేసినటువంటి ఆ పేర్లన్నింటినీ కూడా మీకు యాడ్ చేసి దాంట్లో రాసి మీకు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని మీకు అందరికి ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాం. చూసినాం కదా పది సంవత్సరాల నుంచి మహిళా సంఘాలు అని చెప్పి గతంలో ఎంత మంచిగా ఉండే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలు స్ట్రెంత్ అయితేనే బాగుంటది, మహిళకు మహిళలకు రాజ్యాధికారం వస్తేనే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పి ఈ రోజు మహిళలు స్ట్రెంత్ చేసుకోవడం జరుగుతా ఉంది. కానీ పది సంవత్సరాల కాలంలో మహిళలు అనేది మర్చిపోయారు. హౌసింగ్, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, రేషన్ కార్డు ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ అయినాయి, ఇల్లు ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా శాంక్షన్స్ అయినాయి అని చెప్పి ఒక అవగాహన కార్యక్రమానికి ఎంపీడీఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ డిప్యూటీ గారు, ఏఈ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పిఎస్సీ చైర్మన్ కోసం చెప్తారు, పర్వాలేదు. కానీ మీరు కూడా ఒకటి మన పరిస్థితి కూడా గమనించుకోండి దయచేసి. మనం ఏ విధంగా ఉన్నాం, మనం ఏం చేస్తామనేది మాత్రం గమనించుకోండి. తొందరపడి బునాది తీసిన తర్వాత మళ్ళీ సగంలో వచ్చి పైసలు లేకుండా, ఎందుకంటే దీంట్లో క్లారిటీగా ఇప్పుడు ఏ గారు చెప్పింది, బునియాది తీస్తే బేస్మెంట్ అయిన తర్వాతనే లక్ష రూపాయలు వస్తాయి, రూప్ లెవెల్ అయిన తర్వాతనే లక్ష రూపాయలు వస్తాయి, స్లాబ్ వేస్తేనే రెండు లక్షలు వస్తాయి, స్లాబ్ వేసినాక మళ్ళీ ఫినిషింగ్ చేస్తేనే రెండు లక్షల రూపాయలు వస్తాయి. మీరు ఏదో ఉన్నదంతా పెద్ద కట్టుకొని ఆ ఐదు లక్షలు మాకు ఇప్పుడే ఇస్తే బాగుంటుండే, ఒక్క రూపాయి కూడా మీకు చెప్పిన దాని ప్రకారం కాకుండా వేరే ఒక్కటి ఎవ్వరు కూడా తలసి తలకిందులు చేసినా సిస్టమ్ యాక్సెప్ట్ చేయరు. వీళ్ళు చేద్దామన్నా నేను కూడా మీ మీద ప్రేమ ఉండి చేద్దామన్నా కానీ సిస్టమే తీసుకోదు. మీరు ఎవరైతే బేస్మెంట్ కంప్లీట్ చేస్తే మీరు అక్కడ ఫోటో దిగితే డైరెక్ట్ మీ అకౌంట్ లోకి వస్తాయి. మీకు ఎవరు కూడా మధ్యవర్తిత్వం ఎవరిది ఉండదు. ఇట్లా నా ప్రమేయమే కానీ, ఆ సెక్రటరీ ప్రమేయం కానీ, ఎంపీడీఓ ప్రమేయం కానీ, ఇంకా హౌసింగ్ ఏ ప్రమేయం కూడా ఎవరిది కూడా ఉండదు. నేరుగా కలెక్టర్ ఆఫీస్ నుంచి మీ అకౌంట్లకే వస్తాయి, మధ్యవర్తిత్వమే ఉండదు. మీరు బేస్మెంట్ కట్టుకోవాలి, ఫోటో దిగాలి, మీ పని అంతే. ఏం ఏం అంతే కదా, అది చేస్తేనే వస్తుంది. ప్లేస్ కూడా మళ్ళీ మారవద్దు. ఒకసారి ఆ ఫిక్సేషన్ అయిన తర్వాత, ఫిక్స్ అయిపోయిన తర్వాత ఆ ఫోటో ఆడ డీకోడింగ్ అయిపోయిన తర్వాత కరెక్ట్ ట్రయల్ అయితేనే మళ్ళీ మీకు చిన్న పొరపాటు చేసినా కాదు దయచేసి. ఎందుకంటే మిస్యూజ్ గతంలో మనం చూసినాం, ఇల్లు కట్టిన తర్వాత సిబిఐ ఎంక్వైరీలు అయినాయి, స్టేట్ లెవెల్ పెద్ద ఇచ్చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, మిస్యూజ్ కూడా అయినాయి. ఆ విధంగా కావద్దు. ఎవరికే కానీ నిరుపేదలకి ఇది ఇది కావాలా. మీరు నూట ముప్పై రెండు ఇల్లే కాకుండా ఇంకా కొంతమంది మీ మిస్ అయినాయి కూడా చెప్తా ఉన్నారు. బాలకృష్ణ చెప్తున్నాడు, ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా ఉంది. అయినా కొంతమందికి నిజమైనటువంటి నిరుపేదలకి కొంతమంది మిస్ అయినా అదొక సిస్టమ్ పెట్టి ఉండేది. కలెక్టర్ గారు కూడా అడిగినప్పుడు చెప్పిన తర్వాత దాంట్లో గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చి, ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చి తర్వాత ఆధార్ కార్డు దాంట్లో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన చూపించిన తర్వాత చూపిస్తే వాళ్ళు ఎన్ని ఎలిజిబుల్ అవుతా ఉన్నారు. ఆధార్ కార్డు ఏదైతే ఐదు ఎకరాల భూమి పై ఎక్కువ ఉన్న వాళ్ళకు ఆధార్ కార్డు లింక్ ఉన్న వాళ్ళకి మాత్రమే దాంట్లో యాక్సెప్ట్ చేసి దాంట్లో చూపిస్తుంది క్లియర్. మీకు భూమి ఉండి కూడా ఆధార్ కార్డులో మీకు లింక్ కాకపోతే దాంట్లో యాక్సెప్ట్ చేస్తారు, అది ఆటోమేటిక్ అంటే ఇరవై ఎకరాల భూమిని ఆయన వాళ్ళకి వచ్చేస్తుంది. ఆధార్ కార్డు లింక్ కాకుండా మన తాతల నుంచి వచ్చినటువంటి భూమి అప్పుడు కంటిన్యూషన్ అట్లే వస్తుంది. మనం రిజిస్టర్ చేసుకుంటే మనకు ఆధార్ కార్డు కనిపిస్తుంది, వాళ్ళకి మాత్రం వస్తుంది. కొద్దిగా సిస్టమ్ కానివ్వండి దీంట్లో ఉంది. అందుకే మనము ఎగ్జాంపుల్ గా కాశీపూర్ గ్రామం తీసుకున్నాం. మండలానికి ఒకటి ఎందుకు తీసుకున్నామంటే ఈ దాన్ని ఇవన్నీ సిస్టమ్ మనకు తెలుస్తుంది. నిరుపేదలు ఏ విధంగా మనకి ఎక్కడ మిస్ అవుతున్నారు, నిజమైనటువంటి లబ్ధిదారులు ఏ విధంగా మిస్ అవుతున్నారు, వారిని తీసుకోవాలి, మిగతా గ్రామాల్లో ఆ విధంగా కావద్దని చెప్పి మోడల్ గా మోడల్ గ్రామంగా కాశీపూర్ గ్రామం తీసుకున్నాం. కాశీపూర్ గ్రామం కూడా ఎందుకు తీసుకున్నామంటే మీకు ఏ బాధ్యత అప్పచెప్పినా చాలా చక్కగా చేస్తారు. మొన్ననే చెప్పినాం చాలా మందికి, అన్న వెంకటరమణ పిఎస్ఎస్ కి కాశీపూర్ గ్రామం మేము చేస్తామని చెప్పి మహిళలు ముందుకు వచ్చారు. మేము ప్యాడి మాకు పీపీసీ కొనుగోలు కేంద్రం ఇవ్వండి, మేము సక్సెస్ఫుల్ గా చేస్తామని చెప్పారు. ఆ బాధ్యత అప్పచెప్తే ఎక్కడ కూడా వేరే దగ్గర కాంప్లైంట్ వచ్చింది కానీ కాశీపూర్లో ఒక చిన్న కాంప్లైంట్ లేకుండా రైతులకు సక్సెస్ఫుల్ గా పనిచేసింది. దానికోసమే కాశీపూర్ మండలంలో కాశీపూర్ చేయాలని చెప్పి నేనే చెప్పి కాశీపూర్ గ్రామాన్ని రాపించిన. ఆదర్శంగా ఉండాలని చెప్పి కాశీపూర్ గ్రామం పది మందికి మండలంలో.
కేంద్రం అమలు చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండిత్ అన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా శుక్రవారం జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేయాలని, పంటలకు మద్దతు ధరలు గ్యారంటీ చట్టం చేయాలని, రుణమాఫీ చట్టం తీసుకురావాలని, కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని, కంది రైతులకు మద్దతు ధర మార్కెట్లో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని ప్రధాని మోడీ తీసుకొచ్చిన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం వల్ల ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లన్నీ కుప్పకూలిపోతాయని అన్నారు. కోట్లకు పడిగెత్తిన కార్పొరేట్ కంపెనీలు, వారి ఏజెంట్లు రైతుల దగ్గర అతి తక్కువ ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ విధానం తీసుకువచ్చిందని విమర్శించారు. కేంద్రం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా మార్చి పదమూడున హైదరాబాద్ ఇందిరా పార్కులో నిర్వహించిన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుగ్గప్ప, విమలమ్మ, మంగమ్మ, లాలయ్య, వెంకటయ్య, లక్ష్మయ్య, సావిత్రి, మహబూబ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
సమాఖ్య వర్ధిల్లాలి మహిళా దినోత్సవం, వర్ధిల్లాలి మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
పోరాడదాం మహిళల హక్కులు సాధించేంత వరకు, పోరాడదాం మహిళలకు న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం మహిళలకు సమాన హక్కులు దొరికేంత వరకు,
పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం.
పోరాడదాం మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా,
పోరాడదాం పోరాడదాం.
పోరాడదాం మహిళలకు జరిగే అరాచకాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం పోరాడదాం.
రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని, కల్పించాలి రైతులకు మద్దతు ధరను, కల్పించాలి రైతులకు మద్దతు ధరను, రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని, రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఖబర్దార్ ఖబర్దార్ మోడీ వ్యవసాయ మార్కెట్ రద్దు చేస్తే సహించం. ఖబర్దార్ ఖబర్దార్ మోడీ అని చెప్పండి.
ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లను రద్దు చేస్తే సహించం, సహించం. జాతీయ మార్క్ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని, పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, విద్యుత్తును ప్రైవేట్ ప్రైవేటీకరించవద్దు, కరెంటును ప్రైవేటు వాళ్ళ పరం చెయ్యొద్దు, చెయ్యొద్దు, కరెంటును ప్రైవేటు పరం, పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి పంటల బీమా పథకాన్ని.
మహిళలు ఆ రోజు అందరూ కూడా అన్ని ప్రపంచ దేశాల మహిళలందరూ కూడా నాయకత్వం వహించి ఒక పదిహేను వేల మంది మహిళలు ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి నిర్వహించి మనకు ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి, మనం బానిసలం కాదు, ఇరవై నాలుగు గంటలు బానిసల్లాగా పనిచేయడానికి బానిసలు కాదని చెప్పేసి మహిళలు ఎనిమిది గంటల పనిదినం కావాలని, ఓటు హక్కు కావాలని చెప్పేసి. ఎందుకంటే మహిళలను ఓటు హక్కు కిందికి అనుకోకుండ్రి, వీళ్ళు మహిళలకు ఓటు హక్కు లేదు, పురుషులకే ఓటు హక్కు ఉన్నది. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం అనేది ఈరోజు చట్టం చెప్తుంటే సమాన అవకాశాలు కావాలని చెప్పేసి ఆ రోజు మహిళలు పోరాటం చేసింది. అంటే మీరు ఏ పరిస్థితిలో మనం ఉన్నాం ఈ రోజు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనిమిది అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట. మన కోసం వాళ్ళు పోరాటం చేసిండ్రు, మన కొరకు ర్యాలీ నిర్వహించరు, మన హక్కుల కోసం అడిగినరు, మనం పనిచేసే మహిళల కోసం అడిగినరు. ఈరోజు ఓటు హక్కు అనుభవిస్తున్నాం, మనల్ని తిప్పుకుంటున్నారు. పోనీ ఎలక్షన్లకు ఒక్కటే వాడుకుంటున్నారు, దానికోసమైనా మీటింగ్లకు వాడుకుంటారు. అటువంటి వాటికైనా ఇది ఇది చైతన్యం ఎక్కడి నుండి వచ్చింది? ఈ చైతన్యం ఎవరు తీసుకొని వచ్చిండ్రు? ఇది ఆలోచన చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. అంతేకాకుండా ఈరోజు మహిళలపై ఎన్ని దాడులు, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అకృత్యాలు, ప్రతి చోట కూడా మహిళ సేఫ్ లేదంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్కడ కూడా మనం మన పిల్లలే ఉన్నారు, బయటికి పోతున్నారంటే తిరిగి ఇంటికి టైంకి వస్తారో లేదో అని భయ బిక్కు బిక్కుమంటుకుంటారు. ప్రతి తల్లి కూడా భయపడే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే బయటికి పోయింది పిల్ల, వస్తుందా కరెక్ట్ ఇంటికి చేరుకుంటుందా లేదా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా. మన పిల్ల మంచిదే ఉంటుంది, మన పిల్ల తప్పు ఉండకపోవచ్చు, కానీ ఆమె మన ఇంటి వరకు చేరుకుంటుందా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకపోతే ఇంకేదన్నా జరుగుతుందా అనే భయంతో ఈరోజు బతుకుతున్నామంటే ఎంత ఉన్నతమైన భారతదేశం, ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుంది, స్త్రీ దేవతతో సమానం అని చెప్పేసిన దేశం లోపల ఇటువంటి అకృత్యాలు జరుగుతున్నాయంటే చదువుకున్న అమ్మాయిల మీద, చదువుకోని అమ్మాయిల మీద, ప్రతి ఒక్కరి మీద, ఎక్కడైనా ఊర్లల్లో ముసలోళ్ళు, చిన్న పిల్లలు, నాలుగు కొంతమంది చెప్తారు సమాజంలో బుద్ధిమంతులు, ఆడోళ్ళు ఇటువంటి బట్టలు వేసుకుంటేనే వాళ్ళకి అట్లా చేస్తారని చెప్పేసి. బుద్ధి లేని మూర్ఖులు నాలుగు నెలల పిల్లకు ఏముంటుంది, వాళ్ళకి బట్టలు వేసుకునే అవగాహన ఏముంటుంది? ఐదు సంవత్సరాల పిల్ల పాపం ఏం వేసుకోవాలి అంటే అటువంటి అమ్మాయిలనే వదలని మూర్ఖులు, దిగజారిన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మా మానసికంగా వికృత మానసిక పరిస్థితులు ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్న సమాజం లోపల నువ్వు వేరోళ్ళు అట్లా బట్టలు వేసుకున్నారు, ఇట్లా బట్టలు వేసుకున్నారు, ఇది స్వేచ్ఛ, ఇది భారతదేశం లోపల, ఇది మన ప్రజాస్వామ్య దేశం. దీని లోపల ప్రతి ఒక్కరికి కూడా ఏమి తిండి తినాలంటే, ఏ ఏ ధర్మాన్ని పాటించాలంటే, ఏ బట్టలు కట్టుకోవాలంటే, ఏ ఎట్లా ఉండాలంటే అందరికి కూడా హక్కున్నది. దీంట్లో ఎవరెవరిని చేయడానికి లేదు, ఎవరెవరి మీద ఒత్తిడి చేయడానికి, నిర్ధారించడానికి లేదు. కాబట్టి ఇది అందరు కూడా గమనించాలి. ఎందుకు బయటి దేశాల లోపల మహిళలు లేరా? వాళ్ళు పని చేస్తలేరా? లేకపోతే వాళ్ళు ఏ ఏం వేసుకొని ప్యాంట్ షర్ట్లు వేసుకుంటలేరా? వాళ్ళు పనులకు పోతలేరా? మరి వాళ్ళు మంచిగా ఉన్నారే? మన దేశంలో జరుగుతున్న మహిళల మీద దాడులు జరుగుతున్నంత విపరీతమైన దాడులు ఏవైతే మన దేశంలో జరుగుతున్నాయి వేరే దేశాల్లో ఎందుకు జరుగుతలే? కారణం ఇదంతా కూడా మనమందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మన దగ్గర అమ్మాయిలను ఒక విధంగా, అబ్బాయిలను ఒక విధంగా పెంచే పెంచకుండా ప్రతి ఇంట్లో కూడా అమ్మాయికి అబ్బాయికి సమానంగా చూడాలి. వాళ్లకు వీళ్ళకు పని చెప్తే వాళ్ళకు అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా పని నేర్పాలి. అయితేనే వాళ్ళు వాళ్ళు కూడా వీళ్ళ మహిళలను సమానం. మనమే ఇళ్ళల్లో ఫరక్ చేస్తున్నాం.
అభివృద్ధికి విధానాలు రూపొందించేటటువంటి భావాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకే మేము ఓటేయటానికి మాకు ఓటు హక్కు కావాలి అని ఈ మూడు డిమాండ్ల మీద అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించాలి అని చెప్పి ఆనాడు క్లారా జెట్కిన్ పిలుపివ్వటం, ఆమె జర్మనీ దేశస్థురాలు, ఆమె పిలుపునివ్వటం, ఆ తరువాత ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మహిళల చదువు, మహిళల ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు, అట్లాగే ఓటు హక్కు ఈ మధ్య కాలం వరకు కూడా ప్రపంచ దేశాలన్నింటిలో ఓటు హక్కు మహిళలు పొందగలిగారు. గతంలో అందరికీ మహిళలందరికీ ఓటు లేదు పోరాటం ప్రారంభించిన నాడు, ఈనాడు అందరికీ ప్రపంచ దేశాలలో మహిళలకు ఓటు హక్కు వచ్చింది. కానీ విద్యకు సంబంధించి, వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి, పని దొరకక చాలా దారుణమైనటువంటి ఆర్థిక స్థితిగతులలో, అప్పుల విషవలయంలో బిడ్డలను చదివించుకోవటానికి కూడా అవకాశం లేకుండా, అమ్మ ఆకలి అంటే బిడ్డ ఆకలి తీర్చేటటువంటి ఆర్థిక స్తోమత నిరుపేద మహిళలకు లేకపోవటం కూడా ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ షాపుల ద్వారా మనిషికి ఆరు కిలోలు ఇవ్వగలుగుతున్నారు, ఇస్తున్నారు అంటే ఎంత అత్యంత పేదరికము, దారిద్ర్యము నేటికీ కూడా కొనసాగుతుందో మనం అర్థం చేసుకోవాలా. మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో కూడా నిరుపేద ప్రజలు అసలు జీవించే హక్కును కోల్పోతున్నటువంటి పరిస్థితి నేడు కొనసాగుతూ ఉంది. అందుకే భారత జాతీయ మహిళా సమాఖ్య మనము దాతృత్వం మాత్రమే కాదు, మనం వ్యక్తం చేయాల్సింది, కొనసాగించాల్సింది మన ఆత్మ గౌరవం ఏంటి, పురుషులతో పాటు సమాన హక్కులు, అవకాశాలు, అధికారాలు అన్ని రంగాలలో రావాలి అంటే ఏ రకమైన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవటానికి మనందరము గుమికూడాలో, పోరాడాలో ఆలోచించమని చెప్పి దేశ మహిళా లోకానికి భారత జాతీయ మహిళా సమాఖ్య పిలుపునివ్వటం జరిగింది. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో భారత జాతీయ మహిళా సమాఖ్య తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో మహిళల సమావేశాలు నిర్వహించుకుంటూ మహిళలను చైతన్యవంతం చేయటానికి, పోరాడితేనే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం, పోరాడితేనే మన కష్టానికి ఫలితం దక్కుద్ది, మనం కడుపు నిండా తినటానికి వీలుంటుంది తప్ప అయ్యా నీ బాంచను, నీ కాళ్ళు మొక్కుతా అంటే మన పరిస్థితి ఆర్థిక పరిస్థితులలో మార్పు రాదు అన్న నగ్న సత్యాన్ని కూడా ఈ మహిళా లోకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో బీజింగ్ ప్రపంచ నాలుగవ మహిళా మహాసభ జరిగింది. ఆ మహాసభకు నేను, చండ్ర రాజకుమారి గారు మన రాష్ట్రం నుంచి హాజరయ్యాం ఆనాడు. ఆ మహాసభ చేసిన నిర్ణయాలే అన్ని దేశాల ప్రభుత్వాలు విధిగా అమలు చేసి తీరాలి అని ప్రపంచ మహిళా లోకం అన్ని దేశాల ప్రభుత్వాల మీద పెట్టిన ఒత్తిడి.